హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఫిబ్రవరి 1వ తారీఖు మాఘ పౌర్ణమి రోజున తీసిన వీడియో అండి. ఆ రోజు అప్పటికప్పుడు అనుకోకుండా మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ఉదయం 6 గంటలకి అనుకున్నాము, 11 గంటలకల్లా వ్రతం చేసుకున్నాము. కాబట్టి ఎవరికి చెప్పుకోలేకపోయాము, బంధువులకి ఎవరికి చెప్పలేదు. ఇంట్లో వాళ్ళ మాత్రమే చాలా సింపుల్గా చేసుకున్నాము. ఎక్కువ ఆర్భాటాలు అవి ఏమీ చేయలేదు. అప్పటికప్పుడు అనుకుని చేసుకున్నాము. కానీ స్వామివారు మా యందు దయ చూపించి ఒక నిదర్శనం ఇచ్చారు. అందుకే ఈ వీడియో మీ అందరికీ షేర్ చేయాలనిపించి చేస్తున్నాను. పంతులు గారు మాత్రం వచ్చారండి. పంతులు గారు పూజ అయితే చాలా వివరంగా చాలా అద్భుతంగా చేయించారు. స్వామివారికి పంచామృతాల అభిషేకము, గణపతి పూజ, నవగ్రహ మండప పూజ, 5 కథలు అన్నీ కూడా చాలా వివరంగా చెప్పారు. చాలా అద్భుతంగా పూజ అయితే చేయించారు. కాకపోతే వీడియో తీయలేదండి. పూజ చేసే సమయానికి ఎవరు లేరు ఇంట్లో. మా దంపతులిద్దరూ పూజలో కూర్చున్నాము. పూజ చేసేటప్పుడు వీడియో తీస్తే కాన్సన్ట్రేషన్ అంతా పూజ మీద ఉండకుండా వీడియో మీదే ఉంటుందని చెప్పి వీడియో అయితే తీయలేదు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ వీడియో తీశాను నేను. ఈ పూజకి ఎక్కువ అలంకరణ కానీ ఎక్కువ ప్రసాదాలు కానీ ఏమీ చేయలేదండి. రవ్వ కేసరి ఒకటే చేశాను. చలిమిడి వడపప్పు పానకం పెట్టాను. అలంకరణ కూడా చాలా సింపుల్గా చేశాను. అప్పటికప్పటికి కదా నాకు కుదరలేదు. అయినా భగవంతుని సేవకి హంగులు ఆర్భాటాలు కంటే భక్తి ప్రధానం అంటారు కదండి, అదే అక్షర సత్యం. నాకు ఈ పూజలో అదే నిదర్శనంగా తెలిసింది. ఎందుకంటున్నానంటే ఈ పూజ చేసుకుందామని మేము ఉదయం అనుకొని మామూలుగా మొదలు పెట్టామండి. మొదలుపెట్టి పూజ ఇంకా స్టార్ట్ చేయకముందే సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి సంకల్పం చెప్పుకొని ఒక కొబ్బరికాయ కొట్టామండి. ఆ కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. మా ఆనందానికి ఇంకా వదిలేలేవు. చాలా సంతోషం అనిపించింది. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. అంతేకాకుండా అదే రోజు సాయంత్రము మాకు రావాల్సిన 10 సంవత్సరాల నుండి రాని బాకీ ఒకటి వసూలైందండి. ఆ స్వామి మాకు నిదర్శనం చూపించారు.
మాఘమాసం పౌర్ణమి రోజు వ్రతం చేసుకుంటే మంచిదని ఆ ముందు రోజు నేను ఒక వీడియో చూశాను. ఉదయమే అనుకుని అప్పటికప్పుడు చేసుకున్నాము. స్వామి మాకు నిదర్శనం చూపించారు. చూసారు కదండి, ఇదిగో కొబ్బరికాయలో పువ్వు వచ్చింది. అదే రోజు సాయంత్రం మాకు రావాల్సిన బాకీ కూడా వచ్చింది. స్వామి నిదర్శనం చూపించారు అని చెప్పాను కదండి, ఇదేనండి. అందుకే మీతో ఈ వీడియో షేర్ చేసుకోవాలి అనిపించింది. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.